ముప్పై ఏళ్ల కెరియర్, అరవై ఎనిమిది సినిమాలు, లెక్క పెట్టలేనంత క్రేజ్, అంతులేని ఇమేజ్, కోట్లాది మంది అభిమానం, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే సమయం ఆసన్నమైంది. ఎస్, తన చివరి సినిమా అనౌన్స్మెంట్ చేశారు దళపతి విజయ్. ఎన్నికల్లో పోటీ చేసే ముందే ఇంకొక సినిమా చేయబోతున్నారు ఈయన. దాని ప్రకటన ఇప్పుడు వచ్చింది. ఇంతకీ ఏంటా సినిమా? ఈ సినిమాకు ఆయన రెమ్యూనరేషన్ ఎంత?
మన దగ్గర పవన్ కళ్యాణ్ సినిమాల కోసం అభిమానులు ఎలా వేచి చూస్తున్నారో తమిళనాట విజయ్ ఫ్యాన్స్ కూడా అలాగే వెయిట్ చేస్తున్నారు. ఈ ఇద్దరికి కామన్ పాయింట్ రాజకీయాలు. కాకపోతే ఇక్కడ పవన్ రాజకీయాల్లో ఉంటూ కుదిరినప్పుడు సినిమాలు చేస్తున్నారు. అక్కడ విజయ్ మాత్రం అన్ని పూర్తి చేశాకే రాజకీయం చేస్తానంటున్నారు. ఈ మధ్యే తమిళ వెట్రి కళగం పార్టీ ప్రకటించారు విజయ్. ఈ పార్టీకి ఎన్నికల సంఘం నుంచి గుర్తింపు కూడా వచ్చింది. రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు ఎన్నికల్లో అన్ని స్థానాల నుంచి అసెంబ్లీకి పోటీ చేయనున్నారు విజయ్. ఈలోపు ఒక్క సినిమా మాత్రం చేయబోతున్నారీయన. ప్రముఖ కన్నడ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్లో విజయ్ చివరి సినిమా ఉండబోతోంది. ఇందులో సీనియర్ హీరోయిన్ సిమ్రన్తో పాటు సమంత, మమితా బైజు నటించబోతున్నారు. అలాగే మోహన్ లాల్, విజయ్ సేతుపతి కూడా దళపతి సిక్స్టీ నైన్లో ఉన్నారని తెలుస్తోంది. ఈ సినిమా కోసం రెండు వందల కోట్ల రెమ్యూనరేషన్ అందుకోబోతున్నారు విజయ్. జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ చిత్రం పూర్తి కానుంది. ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లో బిజీ కానున్నారు విజయ్.